నూనె కొంచెం వేడైనాక ఆవాలు 2-3 ఆవాలు వేసింది, జీలకర్ర, మిర్చి, ఇప్పుడు తగినన్ని ఉల్లిగడ్డలు.
తగినన్ని ఉల్లిగడ్డలు.
నువ్వు ఎంత వేసుకుంటావో ఆ కూరకు అంతే వేసుకో. తగినన్ని ఉల్లిగడ్డలు వేసి మంచిగా గోలియాలి. ఈ కూర నాకు రాదు, మా రేణుక చేస్తుంది. మంచిగా వేగిపోవాలి. మాట్లాడదంట, నేనే చెప్తున్నాను. పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలియబెట్టేసుకొని మంచిగా ముక్క వేడైపోయింది. పసుపు కూడా కొంచెం ఒక నిమిషం పాటు వేగింది. ఇప్పుడు మంచిగా పసుపు ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకున్న తలకాయ, goat head అది వేసుకొని ఇదంటండి మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలట. తర్వాతనే అల్లం వెల్లుల్లి వేస్తాను అని అన్నది అమ్మాయి. ఇది ఫస్ట్ టైం నేను చేయడము, నేను చూడడం, చెయ్యడం చూడడం మా ఇంట్లో. వేసాక ఇది మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తుందంట. అన్నీ అందరికీ వచ్చేయాలని ఏమి లేదండి, మనకి రాంది తెలిసి నేర్చుకొని దాంట్లో కూడా మనం పర్ఫెక్ట్ అవ్వాలి. మా ఇంట్లో ఇష్టము, నేను ఎప్పుడూ చేయలేదు. మా ఇంట్లో చేసాం కానీ వేరే మా వదిన వాళ్ళు చేశారు. ఈరోజు మా రేణుక
చెవులు కూడా గిట్ల వస్తుంది సార్ మంచిగా.
కలిపెట్టి వేయించిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంటే మంచిగా ఉడికిపోతుంది. ఓకేనా? మూత పెట్టి ఒక 5 నిమిషాలు మర్చిపోదాం కూరని. మూత తీసాము ఒక 5 నిమిషాల తర్వాత.
సూపు ఊరింది చూడండి, సూపు ఊరింది అంటున్నా మూత వేస్తే.
ముక్కల్లోంచి నీరు వచ్చింది. ఇట్లా అవ్వాలంటండి. నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు లైవ్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద
తగినంత.
తగినంత. చూసారా, మా రేణుక పర్ఫెక్ట్ అయిపోయింది వంటకి.
పాప నాకు ఒక లాయరమ్మ నేర్పిందమ్మా.
నీకు ఒక లాయర్ అమ్మ నేర్పారు, నాకు నువ్వు నేర్పుతానా?
ఉమ్. నాకు మస్తు ఉండేది చాయ్ లాయరమ్మ.
ఓకే, సాయి బాలాజీలో ఎవరో లాయర్ నేర్పారట, లాయర్ మేడం నేర్పిందట మా రేణుకకి.
ఒకసారి మరి ఒకసారి కలిపెట్టేసుకునేసి వేడి నీళ్ళు పోద్దామా, చన్నీళ్ళు పోద్దామా?
వేడి
ఇప్పుడు కారం వేస్తుంది అమ్మాయి. కారం వేసుకోవాలి.
చెప్పండి ఎన్ని గంటలు? రెండు వేసిన.
నువ్వు మామూలుగా నువ్వు ఎట్లా వేస్తావో అట్లా వేసేసే, ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. చాలు చాలు. చూసారా ఎంత కారం వేసిందో అంత వేసుకోవాలి.
నే
ఇప్పుడు తగినంత ఉప్పు. మా వదినేమో లాస్ట్కి వేయాలి, ఫస్ట్ వేయొద్దు అన్నది.
అంటే ముక్క పడుతుంది అని అంటారు కానీ ముక్క ఉడుకుతుంది,
ఓకే ఓకే అమ్మా.
తొందరగా ఉడుకుతుంది. లేకపోతే ముక్క అసలు ఉడకదు.
అవునా? ధనియాల పొడి, గరం మసాలా ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడే వేస్తా, కొద్దిసేపు ఉండదు.
ఇప్పుడే 1 ఆఫ్టర్ 1 వేసేసుకోవచ్చు. ఒక నిమిషం పాటు ఇది వేగిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత ధనియాలు, మళ్ళీ మూత. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు 2 నిమిషాలు మూతేసి చూసాము, ఆయిల్ అంతా పైకి తేరుకుంటుంది. ఇప్పుడు తగినంత ధనియాల పౌడర్, ఉత్త ధనియాలమ్మ, దీంట్లో లవంగాలు లేవు, ఉత్త ధనియా పౌడరు. నా దగ్గర అన్ని పౌడర్స్ ఉంటాయండి, క్విక్గా అయిపోతుంది ఏ వంట అన్నా ఏ రాత్రిపూట అన్నా కానీ. ఇప్పుడు గరం మసాలా, దీంట్లో ఉత్త లవంగం, ఇలాచి, సాజీరా, పట్ట తప్ప ఏం లేదు. అంత గరం మసాలా కొంచెం మంచిగా ఉంటే బాగుంటుంది ఘాటుగా. సో అందుకోసం గరం మసాలా హాఫ్ స్పూన్ పైన వేసాను. ఇప్పుడు ఒక్కసారి కలియబెట్టుకొని పక్కన మగ్గులో వేడి నీళ్ళు అవుతున్నాయండి, వేడి నీళ్ళు పోస్తే బాగుంటుందంట. ఇవంతా వేసింది కదా, ఒకసారి కలియబెట్టి కొంచెం, ఒక్కసారి కలియబెట్టి కొంచెం చింతపండు పులుసు పోసి వేడి నీళ్ళు పోయాలి. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు మనకి తగినంత అండి, ఎక్కువ పోయకూడదు. చింతపండు పులుసు పోసి ఒక్కసారి కలియబెట్టేసా. మగ్గులో వేడి నీళ్ళు పెట్టుకున్నాము. వేడి నీళ్ళు రెడీగా తీసుకురండి అని నాకే ఆర్డర్ ఇస్తుందండి. చూసారు కదా,
ఒకసారి సెల్లు చూడండి, వాసన చూడండి, ఉడుకుడు వాసన, టేస్ట్.
నా ముక్కు గొంతు అంతా ఖరాబ్ అయిందమ్మా, ఏం తెలుస్తలేదు. నువ్వు చూడు,
ఉప్పు పడుతుంది.
ఉప్పు పడుతుందా? నీళ్ళు పోసినాక పోస్తావా, ఇప్పుడు వేస్తావా ఉప్పు?
ఇప్పుడే
వేసేసుకో. ఉప్పు తక్కువ ఉందండి, టేస్ట్ చూసింది, ఉప్పు తక్కువైంది, ఉప్పు వేస్తుంది ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి.
వేస్తే
మనం మనం వండుకొని తినే కంటే ఎవరైనా చేసి పెడితే ఎంత బాగుంటుందండి. రోజు మన వంటలే మనం తినాలి.
ఇలా కొంచెం ఉప్పు తక్కువైంది, ఒకసారి ఉప్పు వేసి కలియబెట్టి ఇంకా వేడి నీళ్ళు పోసేద్దాం. దాంట్లో వేడి నీళ్ళు పోస్తేనే బాగుంటుందంట, సన్నీళ్ళు మాత్రం పోయకండి. ఇప్పుడు వేడి నీళ్ళు మధ్యలో పెట్టేసుకున్నానండి.
మటన్ మీద కూడా మన పైన ఎసరు పెట్టుకోవాలి, డైరెక్ట్ నీళ్ళు పోసుకోకుండా
అవును అవును, అది నేను చేస్తాలే.
చేస్తారు కదా.
చాలా ఇంకొంచెం పోద్దునా,
ఇంకా కొంచెం వేయండి. మీకు ఎన్ని ఈజీలకు దగ్గర పడుతుంది? బొక్కు ఉడకాలి కదా, తలకాయ కదా.
ఒక 5-6 విజిల్స్ పెడదామా?
గుజ్జుగా అయ్యేదాకా పెట్టాలి. మరి మీకు ఎన్ని ఈజీలకు
ఇంకొంచెం పోయినా నీళ్ళు సరిపోతాయి అంటావా?
బొక్క ఉడకాలి మరి. బొక్క
మునిగిందా?
కొద్దిగా వేయండి.
డన్.
ఓకే.
ఇప్పుడు మూత పెట్టేసుకొని దీనికి ఒక పర్ఫెక్ట్ పెట్టినావా? అక్కడ ఉంది, కింద ఉంది, అక్కడ ఉంది.
నేను చెంచాలలో వేసి అలవాటు.
అవును, ఇది పెట్టి ఒక 4 నుంచి 5 విజిల్స్ పెట్టినామా? ఒక 5 విజిల్స్ వరకు వెయిట్ చేద్దాం. అయితే అమ్మాయి చెప్పింది మూత తీసాక ఒక పావు గంట సేపు సిమ్లోనే ఉంచామనేసి, నీరంతా దగ్గరకు పడుతుంది అప్పుడే బాగుంటుందండి అనేసి. సో ఆవిరిపోయిన తర్వాత మూత తీసిన ఇంకా ఇంత ఎసరుంది, పలసగుంది, కాకపోతే ఇది దగ్గర అయ్యేంత వరకు ఉంచుదాం. సిమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చాను. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని దగ్గర పడ్డది. ఇంకా దీన్ని డిష్ అవుట్ చేసేస్తాం. చల్లగా అయినాక ఇంకా కొంచెం చిక్కగా అవుతుందని అన్నది అమ్మాయి. నీళ్ళు ఇట్లా ఉన్నప్పుడు బంద్ చేయమన్నది కాబట్టి ఇప్పుడు బంద్ చేస్తున్నాం. ఇంకా దీన్ని డిష్ అవుట్ చేస్తాము. ఎంబడి వండుకున్న గిన్నెలో ఉంచుకోకుండా దాన్ని తీసేస్తాం. సరే, పర్ఫెక్ట్. పల్లెటూరు స్టైల్లో చేసిన తలకాయ కూర మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.